Rajannasiricilla జిల్లా రుద్రంగి మండలంలోని మానాల గ్రామంలో ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం పొలాస వ్యవసాయ కళాశాల విద్యార్థులు గ్రామీణ వ్యవసాయ కృషి అనుభవ కార్యక్రమంలో భాగంగా మానాల రైతుల వ్యవసాయ క్షేత్రంలో నువ్వులను విత్తన శుద్ధి చేసి పంట విత్తడంపై అవగాహన కల్పించారు. నువ్వుల్లో తొలి దశలో ఆశించే తెగుళ్ల నుండి పంటను కాపాడుకోవడానికి కిలో విత్తనానికి మూడు గ్రాముల మాంకోజెబ్తో విత్తన శుద్ధి చేయాలని, పంట తొలి దశలో రసం పీల్చే పురుగుల బారి నుండి కాపాడటానికి ఇమిడాక్లోప్రిడ్ రెండు మిల్లీలీటర్లను కిలో విత్తనానికి కలిపి శుద్ధి చేసుకోవాలని రైతులకు సూచించారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ విస్తరణాధికారి విజయ్, వ్యవసాయ కళాశాల పొలాస విద్యార్థులు వేముల అఖిల, మెరుగు సింధూజ, గాలి అమూల్య, చిలుకల సుష్మా ప్రియాంక పాల్గొన్నారు.
జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ వ్యవసాయ విశ్వవిద్యాలయం నుండి వచ్చాము. మాది అగ్రికల్చర్ కాలేజ్ పొలాస. మాకు గ్రామీణ వ్యవసాయ కృషి అనుభవ కార్యక్రమంలో భాగంగా రుద్రంగి మండలంలోని మానాల అనే గ్రామం ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు పాల నర్సు అనే మహిళా రైతు పొలంలో నువ్వుల విత్త విత్తన శుద్ధి చేయడం జరిగింది. ఒక కిలో నువ్వులకి మూడు గ్రాముల మ్యాంకోజిబ్ని అనే మందును కలిపి విత్తన శుద్ధి చేసినట్టయితే మనకి తెగుళ్ళు అనే వ్యాధి రాకుండా అరికట్టడం జరుగుతుంది. అందులో భాగంగా మేము మూడు కిలోల నువ్వులకి తొమ్మిది గ్రాముల మ్యాంకోజిబ్ని కలిపి విత్తన శుద్ధి చేసి విత్తడం జరిగింది. ఇట్లా ఈ ఈ రైతులందరూ ఈ ఈ అవకాశాన్ని వినియోగించుకొని విత్తన శుద్ధి చేసి విత్తనాలు విత్తినట్టయితే వ్యాధులను అరి అరికట్టడం జరుగుతుంది.